అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode sixty one. వాడి సంగతి చూడు అని చెప్పి అక్కడి నుంచి తన కోసం ఉండే స్పెషల్ రూమ్లోకి వెళ్ళాడు దేవ్. సూర్య ముందు రోజు తను ఒక అతన్ని లాక్ చేసుకోమని చెప్పిన డోర్ దగ్గరికి వెళ్ళాడు. తన వాయిస్ అక్కడ ప్లేస్ చేయగానే సెన్సార్ ద్వారా అది యాక్టివేట్ అయ్యి ఆ రూమ్ డోర్ ఓపెన్ అయింది. లోపల విశ్వ కనిపించాడు. విశ్వ దగ్గరికి పరుగున వెళ్ళాడు Surya. Vishwa, are you all right అడిగాడు సూర్య. హా సార్ చెప్పాడు విశ్వ. సరే పద బయటికి అని చెప్పి విశ్వాన్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చాడు సూర్య. అవమానంతో బయటికి వచ్చిన యశ్వంత్కి కాల్ చేస్తుంది అనామిక. హలో యశ్వంత్, ఏమైంది నీ పని సక్సెస్ఫుల్లా అడిగింది అనామిక. నా బొంద సక్సెస్ అయింది. ఇప్పుడు నువ్వు ఫోన్ పెట్టలేదంటే నేను చంపడంలో నిన్ను నిన్ను చంపడంలో నేను సక్సెస్ అవుతాను అని చాలా అంటే చాలా సీరియస్గా చెప్పాడు యశ్వంత్. సరే సరే, నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు, నువ్వు కాస్త కూల్ అయ్యాక నాకు కాల్ చేయి, ఒక సూపర్ ప్లాన్ తట్టింది, నీతో షేర్ చేసుకోవాలి చెప్పింది అనామిక. ఏంటది అడిగాడు యశ్వంత్. ఆ అపర్ణాని చంపే ప్లాన్ అంది అనామిక. అది ఆ దేవ్గాడు బతికుండగా జరగదు, అర్థమైందా? ఇంకా పిచ్చి పిచ్చి ఆశలేమైనా ఉంటే వదిలేసుకుంటే మంచిది అన్నాడు యశ్వంత్. ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ ఇప్పుడు దేవ్ ఊర్లో లేడు, అర్థమైందా? ఇదే మనకి పర్ఫెక్ట్ టైం ఆ అపర్ణాని దాని కూతురు ఇషికాని చంపడానికి అంది అనామిక. వాట్, దేవ్ ఊర్లో లేడా? మరి సూర్య అడిగాడు యశ్వంత్ డౌట్గా. సూర్య కూడా లేడు, ఇద్దరూ పని మీద ఢిల్లీ వెళ్లారంట, కానీ ఢిల్లీలో వాళ్ళు లేరు, అది మాత్రం నాకు పర్ఫెక్ట్గా తెలుసు అంది అనామిక. నీకెలా తెలుసు అడిగాడు యశ్వంత్. అరే మా పెద్దన్నయ్య అక్కడే ఉంటాడు, వాడికి తెలియకుండా గాలి కూడా ఢిల్లీలోకి రావడం వెళ్లడం కానీ జరగదు. వాడికి దేవ్ అంటే అస్సలు పడదు, దేవ్ వస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది, మా పెద్దన్నయ్య చెప్పాడు దేవ్ ఢిల్లీలో లేడు అని అంది అనామిక. ఓకే, ఇదేదో మనకి పనికొచ్చే విషయంలా ఉంది అనుకుంటూ, సరే సరే మీ అన్నయ్యకి చెప్పి దేవ్ వాళ్ళని ఫాలో చేయమను సరేనా చెప్పాడు యశ్వంత్. సరే కానీ ఎందుకు ఇప్పుడే మనం అపర్ణాని లేపేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది అంది అనామిక. సరే ఇప్పటికీ దాన్ని చంపే ప్రోగ్రాం వాయిదా వేద్దాం, ఒక చిన్న పని చేసి పెట్టు నాకు ఎలాగైనా సరే, రేపు ఉదయానికల్లా ఆ దేవ్ గాడి కూతుర్ని కిడ్నాప్ చేసి నా చేతికి అప్పగించు అన్నాడు యశ్వంత్. ఆ పిల్లనా, కానీ ఎందుకు అడిగింది అనామిక. చెప్తా చెప్తా అన్నీ చెప్తా, ముందైతే నేను చెప్పిన పని చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు యశ్వంత్. ఈ దెబ్బతో తెలిసిపోతుంది ఆ గోస్ట్ ఎవడో డార్క్ ఎవరో అనే నిజం అని కన్నింగా నవ్వుకొని తిరిగి కింగ్డంలోకి వెళ్ళిపోయాడు యశ్వంత్. యశ్వంత్ తిరిగి రావడం తన రూంలో నుంచి చూస్తూ ఉన్నాడు దేవ్. వీడేదో ప్లాన్లో ఉన్నాడు, ఎలా అయినా ఆ ప్లాన్ని తిప్పికొట్టాలి అని అనుకుని అప్రయత్నంగా సూర్య అని పిలిచాడు. దేవుడా, నేనేంటి ఇలాంటి తప్పు చేశాను అనుకొని కంగారుగా చుట్టూ చూశాడు. దరిదాపుల్లో అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు దేవ్. ఇక్కడ దేవ్ ఇంటి చుట్టూ కాపలాగా ఉన్న దేవ్ మనుషులని రీప్లేస్ చేశారు అనామిక మనుషులు. అంటే తెలివిగా వాళ్ళు బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ పార్సల్స్లో స్లీపింగ్ పిల్స్ కలిపి వాళ్ళు తిన్నాక వాళ్ళు స్పృహ తప్పిన తర్వాత సేమ్ అవే డ్రెస్సెస్లో వాళ్ళ పొజిషన్లోనే నిలబడి ఉన్నారు అనామిక మనుషులు. ఇంట్లో అపర్ణ, అక్షర, ఈశాన్, ఇషిక మాత్రమే ఉన్నారు. ఎందుకో దేవ్ వెళ్ళిన దగ్గర నుంచి తన మనసు కీడు శంకిస్తూ ఉంది. ఎందుకు ఎప్పుడూ లేనిది నా మనసు ఇలా ఉంది, అసలేం జరుగుతుంది అనుకుని తన ఒడిలో హాయిగా పడుకున్న ఇషికాని చూసి, మీ డాడీ ఫోన్ కూడా కలవడం లేదు, మీ మావయ్య ఫోన్ కూడా, ఎక్కడికి వెళ్ళి ఉంటారు బంగారం ఇద్దరు అడిగింది అపర్ణ. వదిన, నువ్వంత కంగారు పడాల్సిందేమీ లేదు. ఒక్కోసారి అన్నయ్య సూర్య ఫోన్ కలవవు కదా వాళ్ళు బయట ఊర్లకి వెళ్ళినప్పుడు, మరి ఈసారి ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు అడిగింది అక్షర. ఏమో అక్కి, నాకెందుకో చాలా భయంగా అనిపిస్తుంది. మనకేం కాదు కదా, మనకేమైనా పర్వాలేదు, మన పిల్లలకి ఏం కాకూడదు అంది అపర్ణ. వదిన, ఇంటి చుట్టూ మన కోసం సెక్యూరిటీని ఏర్పాటు చేశాడు అన్నయ్య, వాళ్ళని దాటుకుని మన దాకా ఎవరు వస్తారు చెప్పు అని ధీమాగా అంది అక్షర. ఏమో అక్షర అంటూ ఉండగానే ఒక నలుగురు వ్యక్తులు ఇంట్లోకి వచ్చారు. అదేంటి మీరు ఇంట్లోకి ఎందుకు వచ్చారు, బయట కదా ఉండాలి అని అంటూ ఉండగానే వాళ్ళని దాటుకొని ముందుకి వచ్చింది అనామిక. అనామికాని చూసిన అక్షర కొద్దిగా షాక్ అయింది. ఏయ్, మా అన్నయ్య లేని టైంలో నువ్వెందుకు వచ్చా? మొన్న జరిగిన కోటింగ్ సరిపోలేదా నీకు అడిగింది అక్షర. నాకెందుకు సరిపోలేదు, బాగా సరిపోయింది, కానీ నాకిచ్చింది మీకు కూడా తిరిగి ఇవ్వాలి కదా, అందుకే అని క్రూరంగా నవ్వింది అనామిక. అనామిక నవ్వు చూస్తూ ఉంటే ఎందుకో గుండెల్లో గుబులు పుట్టింది అపర్ణకి. అయినా మీరు లోపలికి ఎలా వచ్చారు? బయట సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ అని గట్టిగా అరుస్తుంది అక్షర. ఏయ్ నోర్మోయ్ అని సీరియస్గా అరిచింది అనామిక. రేయ్ మీరేంట్రా నా మొహంలో చూస్తున్నారు? ఏమైనా సినిమా కనిపిస్తుందా ఏంటి? వెళ్ళి దాని చేతిలో ఉన్న పాపని తీసుకొని రండి అంది అనామిక అపర్ణ వైపు చూపిస్తూ. ఆ మాటకి ఇద్దరూ షాక్ అయ్యారు. అపర్ణ భయంగా, ఏయ్ అసలెవరు నువ్వు? నా పాపతో నీకేంటి పని అడిగింది అపర్ణ.
ఏం చెప్పమంటావు చెప్పు, అన్నీ బాగుంటే నీ స్థానంలో నేనుండాలి, కానీ నాకు దక్కకుండా ఆ స్థానాన్ని నువ్వు ఆక్రమించుకున్నావు అని కోపంగా చెప్పింది అనామిక అపర్ణ వైపు చూస్తూ. ఇద్దరు అనామిక మనుషులు పాప దగ్గరికి వస్తూ ఉండగా అపర్ణ భయంగా వెనక్కి అడుగులు వేసింది. రే, ముందు దాన్ని పట్టుకొనిరా, ఆ పాప ఎలాగైనా ఇప్పుడు మన చేతికి చిక్కి తీరాలి అంది అనామిక. అక్షర ఈశాన్ని అక్కడే సోఫాలోకి దించి అపర్ణ దగ్గరికి వెళ్తున్న ఇద్దరు రౌడీలని కాలితో తన్నింది. ఒకడు కింద పడితే ఇంకొకడు త్రుటిలో తప్పించుకొని తిరిగి అక్షరాన్ని కొట్టబోయాడు. కానీ ఇది ముందే ఊహించిన అక్షర ఆ దెబ్బ నుంచి తప్పించుకుంది. అనామిక ఈశాన్ని ఎత్తుకొని, ఏ అక్షర, ఇంకొక్క అడుగు ముందుకు వేసినా కూడా నీ కొడుకుని చంపేస్తాను అని బెదిరించింది. అనామిక, చేతకాని దానివి అని ఒప్పుకో, అంతేకాని ఇలా పసిపిల్లల్ని అడ్డం పెట్టుకొని ఏం సాధిస్తా? కోపంగా అడిగింది అక్షర. అవును, నేను చేతకాని దాన్ని. మీ అన్నయ్య నన్ను కాకుండా ఆ అపర్ణాన్ని పెళ్లి చేసుకున్నప్పుడే నేను చేతకాని దానిలా మిగిలిపోయాను. ఇప్పుడు కొత్తగా చేతకాని దాన్ని ఏం అవ్వలేదు. ఎలాగైనా సరే ఈరోజు ఆ పాపని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి మిగతా ఇద్దరి వైపు చూస్తూ వెళ్ళండిరా అని అపర్ణ దగ్గరికి పంపించింది. వాళ్ళు అడుగులు ముందుకు వేస్తూ ఉంటే పారిపోవడానికి చూసింది అపర్ణ. అప్పటికే మెట్లు దిగుతూ వస్తున్న అనామిక మనుషులు తనని రౌండప్ చేశారు ఇంకోవైపు నుంచి. ఇద్దరు అపర్ణ దగ్గరికి వెళ్ళి తన చేతుల్లో ఉన్న పాపని లాక్కోవడానికి ట్రై చేస్తున్నారు. పాపని బలవంతంగా లాక్కొని వెళ్ళాలి అని చూస్తున్న వాళ్ళ వైపు చూస్తూ, రేయ్, మర్యాదగా అక్కడే ఆగిపోండి, లేదంటే చస్తారు నా చేతుల్లో గట్టిగా అరిచింది అక్షర. ఒకడు పాపని బలవంతంగా అపర్ణ దగ్గర నుంచి తీసుకోవాలి అని చూస్తే అపర్ణ వాడిని అడ్డగించడంతో వాడు అపర్ణాని పక్కకి నెట్టాడు. ఆ నెట్టడంతో అక్కడే బౌల్లో యాపిల్స్ అండ్ చాక్ ఉండడంతో కరెక్ట్గా వెళ్ళి చాక్ మీద పడింది. ఆ చాక్ నేరుగా అపర్ణ కడుపులోకి దిగింది. అమ్మా అని అరుస్తూ కింద పడింది అపర్ణ. వదినా అంటూ అపర్ణ దగ్గరికి వెళ్ళింది అక్షర. పాపని తీసుకొని తిరిగి అనామిక దగ్గరికి వచ్చారు ఆ ఇద్దరు. ఈశాన్ని అక్కడే కింద వదిలేసి ఇషికాని తీసుకొని అక్కడి నుంచి తన మనుషులతో వెళ్ళిపోయింది అనామిక. వెళ్తున్న అనామిక ఇషిక వైపే చూస్తూ ఉంది అపర్ణ. ఇషిక కూడా ఏడుస్తూ ఉంది గట్టిగా. అక్కి అక్కి నా పాప అక్కి అని ఏడుస్తూనే స్పృహ తప్పి పడిపోయింది అపర్ణ. అక్షర బయటికి వచ్చి చూసింది. అక్కడ ఎవ్వరూ లేరు, ఈవెన్ వాచ్మ్యాన్తో సహా. మళ్ళీ లోపలికి వచ్చి ఫాస్ట్గా దేవ్కి కాల్ చేసింది. దేవ్ మొబైల్ కనెక్ట్ అవ్వలేదు. సూర్యకి చేసింది. దేవుడి దయ వల్ల సూర్య మొబైల్ కనెక్ట్ అయింది. అంటే దేవ్ ముందు జాగ్రత్తగా సూర్యాని తిరిగి ఇంటికి పంపించేశాడు. డార్క్ కింగ్డమ్ వదిలేశాక తన మొబైల్ యాక్టివేట్ చేసుకున్నాడు సూర్య.
వెంటనే అక్షర నుంచి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి, హలో అక్కి చెప్పు అన్నాడు సూర్య. సూర్య అంటూ ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్పింది. నేను వదిన కోసం చూసుకుంటాను, నువ్వు ఎలాగైనా సరే పాపని కాపాడు, అన్నయ్య ఎక్కడున్నాడు, తన ఫోన్ కలవట్లేదు అని ఏడ్చింది అక్షర. విషయం మొత్తం విన్న సూర్య షాక్ అయ్యాడు. సూర్య మాట్లాడుతూ, అక్షర నువ్వు ఏం కంగారు పడకు, నేను చూసుకుంటాను, ముందు నువ్వు అపర్ణాని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పి కాల్ కట్ చేసి హ్యాకర్కి కాల్ చేశాడు. హలో సార్ చెప్పండి అన్నాడు అతను. నీకు ఒక నెంబర్ పంపిస్తాను, ప్రెజెంట్ ఆ నెంబర్స్ లొకేషన్ ఏంటో ట్రేస్ చేసి చెప్పు అని చెప్పి కాల్ కట్ చేసి కమిషనర్కి కాల్ చేశాడు. వెంటనే అలర్ట్ అయిన కమిషనర్ అన్ని చెక్ పోస్టులకి చెక్ చేసే పనిలో పడ్డాడు. ఇక్కడ హ్యాకర్ ఒక ఫైవ్ మినిట్స్కి అనామిక ఎగ్జాక్ట్ లొకేషన్ ట్రేస్ చేసి చెప్పాడు. సూర్య తన మనుషులలో నమ్మకస్తుడైన ఒకడికి కాల్ చేసి విషయం చెప్పి వెంటనే అక్కడికి వెళ్ళమని చెప్పాడు. అతను తన మనుషుల్ని తీసుకొని ఆ ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ సూర్య ఎందుకైనా మంచిది అని దేవ్కి కాల్ చేశాడు. హలో చెప్పు అన్నాడు దేవ్. దేవ్, ఇషికాని అనామిక కిడ్నాప్ చేసింది అండ్ ఈ ప్రాసెస్లో అపర్ణ కడుపులో కత్తి దిగింది చెప్పాడు సూర్య. ఒక రెండు నిమిషాలు మైండ్ పని చేయలేదు దేవ్కి. Are you mad? ఏం మాట్లాడుతున్నావు? ఇషికాని అనామిక కిడ్నాప్ చేయడం ఏంటి అడిగాడు దేవ్. ఇప్పుడే అక్షర కాల్ చేసి విషయం చెప్పింది. తను అపర్ణాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. మన మనుషుల్ని అనామిక దగ్గరికి పంపించాను. నేను ఇంకో ఫైవ్ మినిట్స్లో ల్యాండ్ అవుతున్నాను. నాకెందుకో ఇప్పుడు నువ్వు ఒంటరిగా డార్క్ కింగ్డమ్లో ఉండడం సేఫ్ కాదు అనిపిస్తుంది. నువ్వు కూడా వీలైనంత తొందరగా స్టార్ట్ అవ్వు అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. అనామిక, ఆడపిల్లవి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నిన్ను నేను ఏం చేయడం లేదు, కానీ నువ్వు దాన్నే అలుసుగా తీసుకుంటావు అని అస్సలు ఊహించలేదు అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. అప్పుడే అక్కడికి వచ్చాడు యశ్వంత్. ఎక్కడికి సార్ పారిపోతున్నారు అని యశ్వంత్ అడిగాడు. నాకు వేరే పనులేం లేవు అనుకుంటున్నావా? నీలా నేనేం బేవర్స్ని కాదు, అర్థమవుతుందా? అండ్ నేను ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు రావాలి అన్నది నువ్వు డిసైడ్ చేయకు, అది నా సొంత విషయం అని చెప్పి అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకు వేశాడు. ఏంటి దేవ్, పాప కిడ్నాప్ అయింది అని సూర్య కాల్ చేసి చెప్పాడా అడిగాడు యశ్వంత్ సైడ్ స్మైల్ ఇస్తూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.